హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా? ఈరోజు అయితే మా తోట అంతా క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ మొన్ననే కొన్ని ఎండిపోయిన మొక్కలన్నీ తీసేసి మట్టి అంతా గాడిలో వేసేసినాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయి ఎండిపోయినటివి. తొట్లలో మట్టి అంతా చూడండి ఎంత గట్టిగా ఉందో, తీస్తుంటే రావడం లేదు. ఇదైతే రోజా మొక్క అన్నమాట, ఎండిపోయింది నిట్ట నిలువున. చూడండి గట్టిగా ఉంది. మట్టి అంతా తీసి కుండీలలో దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం వేసేస్తే మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే పెట్టుకోవచ్చు, మొక్కలకు కావాలంటే తీసుకోవచ్చు. వేరే దాంట్లో వేసి పెడదాం అనుకునే ఎందుకు వర్షం వస్తుంది, మళ్ళీ తడిచిపోతుంది, ఎందుకులే వాడిన మట్టి మళ్ళీ వేరే సంచిలో వేయడం అని నేను కొన్ని దాంట్లో అయితే తక్కువ ఉంది మట్టి, అందుకని దానిలో పోసేస్తున్నా. చూడండి అది లాగుతుంటే రావడం లేదు, గట్టిగా అతుక్కుపోయింది. తీసేసి అన్నీ తీసేసి శుభ్రంగా ఈ చెట్ల కింద జర్రులు చీమలు అవన్నీ ఉంటాయండి. జర్రులు ఉన్నాయి, ఇప్పుడు రెండు జర్రులను అయితే చంపేసినాను. జర్రులు మా సైడు జర్రులు జర్రులు ఎక్కువ, తేళ్ళు ఉండవు, జర్రులు అన్నమాట. ఇది చూడండి మా Littu, వాడు కూడా క్లీన్ చేయాలంటున్నాడు. వద్దు పోరా, ఇవన్నీ జర్రులు పాములు ఉంటాయి పోరా అంటే వాడు పలకడంలే, నేను క్లీన్ చేస్తాను అంటున్నాడు. నేనే తీయలేకుండా. చూడండి ఎంత ఇరుక్కపోయిందో, గట్టిగా వచ్చేసింది మొత్తానికైతే. అవన్నీ తీసేసి ఇంకా మట్టి అంతా మా పనామకు చెప్పి అక్కడంతా మట్టి పోపిచ్చేస్తే ఆ అక్కకు చెప్పి దాంట్లో పోయి అని చెప్తున్నాను, ఎత్తుకపోయి దాంట్లో పోసేస్తాను అంటుంది. మనం మొత్తం అంతా కసు దోసేసి దాంట్లో కిందంతా క్లీన్గా చేసేసి మొత్తం అన్నీ ఒక గోడ వారకైతే సర్దేయాలి. గోరింటాకు, మందారం చెట్టు ఇవన్నీ ఒక వారకైతే అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇవతల పెట్టేసే దాన్ని కూడా నేను రెండు ఈడ పెట్టి ఆ నుంచి కసు దోసుకుంటారా.
తీస్తుంది ఆమె పాపము బుజ్జమ్మ.
తోసుకో
అన్నీ ఆ వారకు పెట్టేసుకుంటే బాగుంటుంది.
తోసుకొని ఇదో బండలు జరుపు, ఏం కాదులే.
ఇవి రెండు చూడండి అడీనియం.
చెప్పులు వేసుకో ఫస్ట్,
ఇదైతే తొట్టిలో ఏం పెట్టలేదు, అట్లనే కవర్లలోనే ఉంది.
చెప్పులు వేసుకో.
హైదరాబాద్ నుంచి తెచ్చినటివి ఇవి అడీనియం
అందుకే చెప్పులు వేసుకోమని నేను. చెప్పులు వేసుకుంటే అట్నే నా రాకచ్చు.
కవర్లలో ఉన్నాయి. ఇవేం నేను కుంపట్లో అయితే ఏం పెట్టలేదు, తొట్టిలో అట్లనే పెట్టేసి వాటర్ అయితే వేస్తున్నా.
చెప్పులు వేసుకొని అది ఏదో చాట్లేక దోసుకొని గోడ అవతల పడాయి.
ఈ పెద్ద చెట్లన్నీ ముందు పక్క ఎందుకులే అడ్డమని చిన్నవన్నీ ముందుకు తీసేసి ఇవి రెండు ఆ గోడ వారకు పెట్టేద్దామని మొత్తం సర్దుదామని పెట్టేస్తున్నా.
చీ అదే ఇసుక ఎంత చీమల పుట్టలు.
ఇంకా చాలా ఉన్నాయి సర్దేటివి. ఆ రెండు బాక్సులు ఉన్నాయి చూడండి, ఆ బాక్సులలో కనకాంబరాలు ఉన్నాయి. ఒక కనకాంబరాలు వచ్చేసి ఒకటి వచ్చేసి మామూలుగా రెడ్ది, ఒకటి వచ్చేసి అదేం కలర్ బ్లూ.
అబ్బే దాంట్లో పోసినావా? సవల పోచా మళ్ళీ.
ఆ బాక్సులు కూడా ఖాళీ చేసి రెండు తొట్టిలలో పెట్టేసి ఆ బాక్సులు కూడా ఖాళీ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకులే అని చెట్లన్నీ పోయినాయి, ఇవన్నీ చచ్చిపోయి ఎండిపోయి ఇట్లా అన్నీ అయిపోయి ఉంటే ఇంకా చెట్లు అంటేనే ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. అట్లా అయిపోయినాయి చెట్లన్నీ. నందివర్ధనం చెట్టు చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో. చెట్టు నిండా పూలే, చెట్టు నిండా మొగ్గలే బాగా వస్తున్నాయి. ఇది కూడా కొమ్మతో పెట్టినాను. నా దగ్గర ఉండే ప్రతి ఒక్క మొక్క ఆల్మోస్ట్ కొమ్మతో పెట్టినది. గోరింటాకు, తర్వాత వచ్చేసి మందారము, ఇవన్నీ కొమ్మలతో పెట్టినట్టు. గన్నేరు ప్రతి ఒక్కటి కొమ్మలతో రాదు రాదు అంటుంటారు కదా కొంతమంది, వస్తాయి ఖచ్చితంగా. ప్రతిదీ కొమ్మతో మనం పెట్టుకోవచ్చు, వస్తాయి. జలుబు చేసిందండి, అందుకు గొంతు కూడా సరిగా లేదు. ఈ వర్షానికి అందరికీ జలుబు, దగ్గులు, జ్వరాలు పట్టుకున్నాయి, వదలడం లేదు. చాలా జలుబు అయితే చేసింది, దగ్గు కూడా, గొంతు అయితే నొప్పి. చూడండి ఆమె అతుకపోయి లాస్ట్లో పెట్టేస్తుంది, పెట్టమన్నాను. అవి రెండు కూడా ఖాళీ చేసేయాలి. ఇది వచ్చే సపోటా చెట్టు చూడండి, అన్నీ జామ చెట్టు అయితే రెండు సార్లు మూడు సార్లు తెచ్చేసినాను. బాగా జామకాయలు ఇచ్చింది, చచ్చిపోయింది. మూడు సార్లు చచ్చిపోయింది. ఏం చేయాలా, అట్లుంది పరిస్థితి. అదో మందారం చెట్టు అక్కడ పెట్టేసినాను, దాన్ని కూడా కట్ చేయాలి. గోరింటాకు ఒకసారి కట్ చేసినప్పుడు మా పక్కింటి ఆమె తీసుకుపోయి పెట్టుకునింది. ఇప్పుడు మళ్ళీ కట్ చేయాలా దాన్ని. మందారం కట్ చేయాలా, గోరింటాకు కట్ చేయాలా, నందివర్ధనం కట్ చేసి కటింగ్ చేయాలి. అన్నీ కట్ చేస్తే మళ్ళీ వస్తాయి కొమ్మలు, బాగుంటుంది. మనకు మొదలు అనేది కొంచెము బాగా బలంగా వచ్చేస్తుంది. మనం చెట్టును పెద్దగా పెరగనీయకుండా వాటిని మనం కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనం మొదలు అనేది కొంచెం గట్టి పడుతుంది, లావు వస్తుంది అన్నమాట. చెట్లు పెద్దగా పెరగకుండా ఏ తొట్లలో పెట్టుకునేటివి కాబట్టి ఇట్లా ఉండి పెట్టేసింది మొత్తానికైతే. ఇవండి ఇప్పుడు మనకు మనకు మిగిలిన చెట్లు లాస్ట్లో అన్నీ చచ్చిపోయి ఇవి మిగిలినాయి. వీటినైనా కాపాడాలి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you friends.